నీటి కాలువన ఎరన నాటబడిన మొక్క ఎలాగైతే ఉంటుందో అలాగా ఫలిస్తారు. నీటి కాలువ నీరు పోయేకెళ్ళి కాలువ పక్కన మొక్క ఉంటే ఎలా ఫలిస్తుందండి? అది ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది. అలాగే దేవునిలో మనం ఉన్నప్పుడు, దేవుని మాటలు మనలో ఉన్నప్పుడు మనం ఏమవుతామనంటే బహుగా ఫలిస్తున్నాడు. అలా ఫలించడం వలన ఆ తండ్రి మహిమపరచబడును అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. మీరు మీలో ఆత్మ ఫలాలు ఉన్నప్పుడు, మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లుచున్నప్పుడు, మీరు అన్ని విషయాల్లో బహుగా ఫలించినప్పుడు మీరు ఏమవుతారు అని అంటే నాకు శిష్యులు అవుతారు అని చెబుతారు. బహుగా ఫలించాలి అని అంటే ఇక్కడ చెబుతున్నారు తొమ్మిదవ వచనంలో, తండ్రి నన్ను ఎలాగో ప్రేమించునో నేను మిమ్మల్ని అలాగో ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరు మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమ యందు నిలిచియుందురు. మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ప్రేమి ప్రేమించవలననుటే నా ఆజ్ఞ. ఒకరినొకరు ఏం చేయాలండి? ప్రేమించుకోవాలి. ఏ ప్రేమ అంటే లోక సంబంధమైన ప్రేమ కాదండి, అమ్మాయి అబ్బాయి ప్రేమలు కాదు, మళ్ళీ ఈ ప్రేమలు అనుకో ఈ ప్రేమలు కాదు. ఏ ప్రేమ అంటే దేవుని ప్రేమ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఉపకారమును ధర్మమును చేయుట మర్చిపోకూడదు, అది దేవునికి ఇష్టమైనది. ప్రతి ఒక్కరూ కూడా ఒక ప్రేమ కలిగి ఉండాలి. ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలంటే దేవుని ప్రేమ కలిగి ఉండాలి. భర్త భార్యని ప్రేమించాలి, భార్య భర్తను ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించాలి, తల్లిదండ్రులు పిల్లలు ప్రేమించాలి, తర్వాత అత్త కోడలు ప్రేమించాలి, కోడలు అత్త ప్రేమించాలి, తర్వాత మామ అల్లుని ప్రేమించాలి, అల్లుడు మామను ప్రేమించాలి. తర్వాత వీరందరూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఇది దేవుని ప్రేమ. ఆ విధంగా ఉంటుందండి. మీరు అన్ని విషయాల్లో బహుగా ఫలించాలి. ఫలించాలి అని అంటే ఒకటి ఆయన మన యందు ఉండాలి, మనం ఆయన యందు ఉండాలి, ఆయన మాటలు మనలో ఉండాలి, తర్వాత ఆయన ఆజ్ఞలను గైకొనే వారిగా ఉండాలి. అప్పుడే మనం ఈ భూమి మీద ఎలా ఉంటామని అంటే ఫలిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు గమనించుకొని ఎవరో కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.